వరంగల్ జిల్లా నర్సంపేట శాంతినగర్లో పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ నూతనంగా ఎన్నికైన division president Isaac Samuel, secretary Matla Babu, treasurer Samuel ఆధ్వర్యంలో మాస్టర్స్ కొరకు ఆఫీసును ప్రారంభించుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్, ఖమ్మం నుంచి వచ్చిన Telangana United Christian Pastor Association TUCPA రాష్ట్ర కార్యదర్శి గోనె సాల్మన్ రాజ్ హాజరై ప్రేయర్ ఆఫీసును రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణలో క్రైస్తవులకు సమాధుల స్థలాలు ఎంతో అవసరం ఉంది. ఇట్టి సమస్యను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం చొరవ తీసుకుని స్థలాలు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంత మాత్రమే కాక క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని కోరారు. మరీ ముఖ్యంగా తెలంగాణలో పాస్టర్స్ కు నెలకు గౌరవ వేతనం అర్హులైన దళిత పాస్టర్లకు అందరికీ అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నర్సంపేట డివిజన్ లో pastor fellowship chairman Reva PV Rubens నర్సంపేటలో మరియు అన్ని మండలాల్లో క్రైస్తవులకు సమాధుల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం గుర్తించి స్థలాలు ఇవ్వాలని అన్నారు. డివిజన్ సెక్రటరీ మాట్ల బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డిని విన్నవించినది నర్సంపేట మున్సిపాలిటీ కోఆప్షన్ మెంబర్ గా మీ ఆధీనంలో నుండి మాకు మా క్రైస్తవులకు ఒకటి కేటాయించాలని కోరుతున్నారు. అలాగే నర్సంపేటలో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ లేక ఎంతో మంది పేద దళిత క్రైస్తవులు శుభకార్యాలు చేసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. Christian community hall Christian minority fund ద్వారా మాకు సహకరించాలని స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డిని కోరుతున్నాం. క్రైస్తవ కార్పొరేషన్ ద్వారా సంక్షేమ పథకాలు చర్చిలకు గాను అర్హులైనటువంటి దళిత క్రైస్తవులకు అందేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటు కార్యక్రమంలో Reva CH Jacob Nallabelli, pastor Mattayi, sister Sujatha, Anjalidevi, Bayyaram pastor Elisha Raj, Komaraiah, Vasantha, Wilson, Peter, Narsampet డివిజన్లో ఉన్న పాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ప్రారంభోత్సవం కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాస్నాల గడ్డకని గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అది ఇప్పుడు బ్యాన్ అయింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి ఈ క్రైస్తవుల పక్షాన్ని మీరు ఏం చెప్తున్నారు?
బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పుట్టి నర్సంపేట డివిజన్ కే కాదు, హైదరాబాద్ లో కూడా 43.5 ఎకరాలు ఇచ్చారు. పేపర్ మీద ఇచ్చారు. పేపర్ మీద ఇచ్చి మేము వెళ్ళి అక్కడ చూస్తే ఎక్కడ కూడా ల్యాండ్ లేదు. ఇప్పటికీ ఆ పేపర్లు నా దగ్గర కూడా ఉన్నాయి, ఆ ప్రొసీడింగ్స్ ఉన్నాయి, జియో కాపీ కూడా ఉన్నది. ఇది చాలా మోసం, మమ్మల్ని వాడుకొని గత ప్రభుత్వం చాలా మోసం చేశారు. ఈ ప్రభుత్వము మేనిఫెస్టోలో కూడా పెట్టింది. మన మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు. ఏంటంటే మీకు ప్రతి ప్రాంతంలో అంటే ప్రతి మండలంలో కూడా మీకు సమాధుల స్థలాలు ఇస్తాము అని చెప్పి వాగ్దానం చేశారు. మేము వారి ఆ వాగ్దానాన్ని మేము స్వాగతిస్తూ 100% అది తీసుకునే బాధ్యత మా అందరిది ఉన్నది.
సార్, మీ చెప్పండి.
నా పేరు గోనె సాల్మన్ రాజ్. నేను Telangana United Christians and Pastors Association మరి జనరల్ సెక్రటరీగా ఉన్నాను.
మీరన్నట్టుగా నర్సంపేట ప్రాంతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ మీరు ఎందుకు పోటీ చేయలేకపోయారు?
మున్సిపల్ ఎన్నికలు ఎందుకు పోటీ చేయలేకపోయినామంటే అది మాకు కూడా చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మున్సిపల్లో ఉండాలనే మా ఆశ. కానీ ఇప్పటికీ కూడా మాకు ఒక అవకాశం ప్రభుత్వంలో ఉన్నది. కోఆప్షన్ మెంబర్గా మేము 100% మరి కోఆప్షన్ మెంబర్గా మాకు మరి ఆ యొక్క మున్సిపల్లో మరి ఎంటర్ అవడానికి కోఆప్షన్ మెంబర్గా మేము ఒకరిని ఎన్నుకొని, మా పక్షంలో ఒకరిని ఎన్నుకొని ప్రభుత్వానికి మేము వారి పేరు చెప్తే 100% ప్రభుత్వం వారిని తీసుకుంటారని ఆశపడుతున్నాను.
Okay, right.
Wilson brother number అన్నకు నేనే పంపించిన. కానీ ఒకటి చెప్పేది ఏంటంటే, దాదాపు అన్న ఇప్పుడు 250 మంది పాస్టర్లు అన్నారు, కానీ నర్సంపేట కాదు, 6 మండలాలు కలిసి. అయితే 6 మండలాలు కలిసి ఫోటోలు గిట్టలు ఏం అవసరం లేదు, 6 మండలాలు కలిసి గవర్నమెంట్ తప్పు లేదు, ఆల్రెడీ డబ్బు ఉంది. కానీ ఇక్కడి వరకు మాట్లాడి కొట్లాడే వాళ్ళే ఉన్నారు. ప్రతి సంఘం నుంచి కనుక విశ్వాసులను ఒక్కరోజు క్యాంప్ ఆఫీస్ కాడికి ఎమ్మెల్యే దగ్గర తీసుకొస్తే 10 రోజులల్లో నేను స్థలాన్ని ఏర్పాటు చేస్తాను గ్యారంటీగా. కాకుండా అన్నకు తెలుసు. కానీ ఇక్కడ మాట్లాడడం కాదు, కుడియడం అయితే పొరపాటు లేదు, కానీ ఇప్పుడు వచ్చినవా ఎప్పుడు వచ్చినవా అని కాదు. దయచేసి అందరినీ గౌరవించి కలుపుకొని వెళ్ళిపోవాలి. ఒక ఆయన అన్నాడు ఏంటంటే, ఇంతకుముందు ఒక ఆయన వెళ్ళిపోయిండు, పదవులు ఆయనకు లేదు, పదవులు పని కాదు, అందరం క్రైస్తవ బిడ్డలు ఒకటే. కులాన్ని మతాన్ని మార్గాన్ని పక్కకు పెట్టి ఏసయ్య అన్న కూడా తీసుకోడు, ఏసయ్య గొప్పవాడు కనుక అందుకనే అందరూ ఇక్కడ వరకు కాదు, ఆఫీస్ ఓపెన్ అయింది కంపల్సరీ విశ్వాసులతోటి కనుక ఒక్కసారి ఎమ్మెల్యే దగ్గరికి వస్తే 100% పనులు అవుతాయి.
మాకు కూడా పదవి లేదు కదా, ప్రేమతో వచ్చినాము. మంచి మంచి 100%
అది 100% పనులు అవుతాయి. హల్లెలూయా.
I agree.
అది విషయం.
అరే సైడ్ కూర్చుందాం, ఈ సైడ్.
ఏరియా ప్రాంతంలో ఒక చర్చి వర్షిప్ జరుగుతుండగా ప్రభుత్వం నుంచి వచ్చి కొంతమంది అధికారులు వచ్చి దాన్ని డిమాలిష్ చేయడం అనేటువంటిది ఒక వీడియో రావడం జరిగింది. దాన్ని చూసి అన్న నాకు ఒక రోజు కాల్ చేసిండు. యాక్చువల్గా నా నెంబర్ మరి అన్నకి ఎట్లా దొరికిందో తెలియదు. సో నాకు కాల్ చేసి ఇట్లా మీ ఏరియాలో మరి ఒక డిమాలిష్ జరిగిందనేది నాకు ఒక వీడియో వచ్చింది, దాని గురించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి మరి ప్రత్యేకంగా నాకు కాల్ చేసి అడగడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఏమన్నాడంటే, అక్కడ ఏమైనా మీకు సహాయం కావాలంటే చెప్పండి, నేను తప్పకుండా మీకు సహాయం చేస్తానని చెప్పేసి ఆ రోజు నాకు అన్న చెప్పడం జరిగింది. ఒకసారి చప్పట్లు కొడదాము. యాక్చువల్ గా మరి నా నెంబర్ అన్నకి ఎట్లా దొరికిందో తెలియదు, కానీ అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ చూసి వెంటనే రెస్పాండ్ అయ్యి నేను మీకు హెల్ప్ చేస్తా అని చెప్పేసి అన్న అనడం జరిగింది. సో నిజంగా ఇటువంటి నాయకులు మనకు చాలా అవసరము. ఎందుకంటే ఎక్కడో జరిగిన దాన్ని చూసి పట్టించుకొని మన కొరకు మనంతా రెస్పాండ్ అయిందనంటే మరి నిజంగా ఇటువంటి నాయకులు మనకు ఉండడం చాలా అవసరం. మరి ఇంకొకటి నేనేమని కోరుకుంటున్నానంటే, అన్న కొరకు నేను ప్రత్యేక ప్రార్థన చేస్తున్నా ఏంటంటే, మనకు క్రైస్తవ మన యొక్క క్రైస్తవుల తరపు నుంచి ఇంతవరకు ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే కూడా లేరు, అదేవిధంగా ఒక మినిస్టర్ కూడా లేడు. నేనేమని కోరుకుంటున్నా అంటే అన్న గురించి ఒక ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ కూడా కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మన తరపున ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మనము ఒక ధైర్యంగా కొట్లాడి మన తరపున మరి ఏదైనా సాధించాలంటే మన తరపున అవసరం. ఇప్పటి వరకు ఎవరు లేరు మన తరపున ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. సో అన్న కొరకు మనం దాని కొరకు ప్రార్థన చేద్దాం.
Thank you so much.
దీన్ని నేను పరిగణిస్తున్నాను. నూతన కమిటీ ఏర్పడిన వెంటనే ఒక కార్యాలయం ఏర్పాటు చేయాలని, అందరికీ అందుబాటులో ఉండాలని, డివిజన్ సంబంధించి 6 మండలాలకు సంబంధించి కూడా అందరికీ ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా అందరికీ అందుబాటులో ఉండాలి ఎన్నుకున్న కమిటీ అనే మంచి ఆలోచనతో మరి ఐజాక్ గారు రూపకల్పన చేసి బాబు గారు మిగతా కమిటీ వెంకటేశ్వర అందరూ కూడా చాలా మంచి అవకాశాన్ని కల్పించారు. ఇది ఒక ఆత్మీయ అధికారిక కార్యాలయంగా నాకు అనిపిస్తుంది. దేవుని నామంతో ఇక్కడ ఆఫీస్ ఇట్లా వెలిసినట్టుగా కనబడలేదు. ఇది మొదటిసారి అనుకుంటా డివిజన్ పరిధిలో చక్కటి కార్యాలయం మరి ఏర్పాటు చేశారు. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇంక ఇప్పటిదాకా మనకు అనేక సూచనలు, సలహాలు మరి దైవజనులు ఇచ్చారు కదా, వాటన్నింటినీ కూడా సక్రమంగా మనం వినియోగించుకోవాలి. అధికారికంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా కూడా దాన్ని వినియోగించుకోవాలన్నప్పుడు మనం ఫెయిల్యూర్ అయినట్టే కదా. మన చేతిలో మన డివిజన్లో ఇక్కడ మనం 10 అంగుళాల కొన్ని గజాల దూరంలో ఎమ్మెల్యే గారు ఉంటారు, గెస్ట్ హౌస్ ఉంటుంది, ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటారు. మరి ఇప్పుడు అయ్యగారు చెప్పే వరకు మాకు కూడా దృష్టికి రాలేదు, క్షమించాలి. మీ అందరికీ తెలుసు, కానీ మరి కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను ఒక డిస్టిక్ అధికారిగా దేవుడు నాకు ఇచ్చిన ఒక కృప అనుభవం. మరి ఎమ్మెల్యే గారు కూడా అతి దగ్గర ఫ్యామిలీ స్నేహితులు, ఆయన నాకెంతో సన్నిహితులు. మీ ఏ విషయమైనా మీరు నా దృష్టికి తీసుకొచ్చినా కూడా నేను ఇమీడియట్ గా దగ్గరికి వెళ్ళి తీసుకుని మాట్లాడగలను. ఏ రకమైన సహాయమైనా నా నుంచి మా మహిళ వసంత మేడం అయినా సుజాత గారు ఆయన మాట్లాడితే అవకాశం ఉంటే అందరూ మాట్లాడతారు. చాలా అనుభవజ్ఞులు అందరూ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనుభవజ్ఞులు. మీకు ఎలాంటి సహకారమైనా మేము తప్పకుండా అందిస్తామని కోరుకుంటూ, మరి ఒక్క మాట ఏంటంటే కేవలం అఫీషియల్ గానే కాకుండా దేవుని సేవ పరంగా నా జనులను ఓదార్చుడు ఓదార్చుడు యెరూషలేముతో ప్రేమగా మాట్లాడే అని వాక్యం ఉంటుంది కదా. మనం అనేక మంది సమాధానం లేని ప్రజలు చాలా మంది ఉండొచ్చు గ్రామాలలో, చర్చి పరంగా బయట అన్యులకు సువార్త ప్రకటించడం ఒక ఎత్తు అయితే, ఉన్న వాళ్ళకు కూడా క్యాజువల్ ఆల్రెడీ క్రిస్టియన్స్ అయిన వాళ్ళు కూడా చాలా మంది బాధలో ఉన్న వాళ్ళు ఉంటారు, వేదనలో ఉన్న వాళ్ళు ఉంటారు, బయటికి చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు. ఒక ఐఏఎస్ అధికారి ఒక రోజున మాట్లాడారు, ఆఫీస్ దాకా వచ్చిన వాళ్ళ కోసం మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆఫీస్ దాకా రాని వాళ్ళ కోసం మనం ఆలోచించాలి. అలాగే మన విశ్వాసులు కూడా ఆఫీస్ దాకా రాని వాళ్ళు నిస్సహాయులు, అభాగ్యులు, అమాయకులు, వేదనతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. దైవజనులుగా మన బాధ్యత అది. మనం తప్పకుండా విజిట్ చేయాలి, సందర్శించాలి, వారి లోటుపాట్లు, వాళ్ళ లోపాలు సరిచేయాలి, వాళ్ళ లోటుపాట్లు భర్తీ చేయాలి. సాధ్యమైనంత మేరకు మనం అలా కృషి చేయాల్సిన బాధ్యత మనకు ఉందని, జస్ట్ మనం ఫోటోల విషయంలో బాగా ప్రాధాన్యత ఇస్తూ అధికారికమైన మనం కనబడాలని కోరుకుంటా కాకుండా కనబడని పరిచర్య కూడా చాలా ఉంటుంది. ఆ రకంగా ఉండాలని, హెచ్చు వాటి ఎందు కాక తగ్గు వాటి ఎందు కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన దైవజనులకు గొప్ప ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. హల్లెలూయా.
మొదటి స్థానం ఇవ్వడం కొరకు మేము మొదట ఉద్దేశించి దైవజనులు తిమోతి రాజు గారిని ప్రేమతో ఆహ్వానించినప్పుడు చాలా మంది దైవజనులను మేము అడిగిన తర్వాత దైవజనులు తిమోతి రాజు గారు అంగీకరించి వారి దేవులో దేవుడు పెట్టిన భారాన్ని బట్టి వారు నేను తప్పకుండా వస్తాను డివిజన్ కమిటీ మీటింగ్ అని వారు ఎంతో సంతోషంగా అంగీకరించారు. మొట్టమొదట వాక్యమే మనం చెప్పించవలసి ఉంటే, వాక్యం తర్వాతనే మిగతా కార్యక్రమాలు మనం చేయాల్సి ఉంటే, అయితే మనకంటే పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మనం ప్రాక్టికల్ గా కాగితం మీద అనుకునే కాకుండా ప్రేమతోని ఆత్మ ప్రభావం బట్టి ఆత్మ నడిపిని బట్టి తెలియకుండానే పెద్దవాళ్ళని మనం గౌరవించి వారి మాటలను బట్టి ఇప్పటిదాకా కార్యక్రమం జరిగింది. అయినా దైవజనులు మన మధ్యలో ఓపికతో దేవుని కార్యం జరగాలని ఎంతో విధేయతతో దేవునికి లోబడి మరి మన మధ్యలో ఉన్నారు. ఉన్నటువంటి మీరందరూ ధన్యులు. మీ అందరికీ ప్రత్యేకమైన శుభములు. వచ్చి వెళ్ళినటువంటి దైవజనులను అందరికీ నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు ఈ సమయం తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంకే మొదటి పీట వేళ కనుక వారు ఈ రోజుకు సిద్ధపరిచినటువంటి వాక్యమును వారు మన ముందు ఉంచుతారని నేను వారిని కోరుతూ ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. అందరూ
.
ఏ.
Praise the Lord. Praise the Lord. కానీ ఈరోజు నూతన కమిటీ పాస్టర్ ఐజాక్ అధ్యక్షుల కమిటీ ఆ యొక్క బృందం అంతా కలిసి ఈరోజు ఒక రూమ్ పాస్టర్ల కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి హాల్ తీసుకోవాలని ఈరోజు తీసుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి మరి రాష్ట్ర కార్యదర్శి గోనె సాల్మన్ రాజు గారు మన మధ్యకు రావడం చాలా సంతోషం. వారు సీఎం గారికి మన సమస్యలు ఏ విషయమైనా కూడా వారి దృష్టికి తీసుకుపోయేటువంటి గొప్పవారు. వారు మంచి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని ఈ నర్సంపేట డివిజన్ వారు పాస్టర్స్ అందరం కలిసి మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం వారికి మంచి ప్రాధాన్యత ఇవ్వాలని. జాకో పాస్టర్ గారు రావాలి. ఒక్క నిమిషం, రండి, ఒక్క నిమిషం. వారికి మన క్రైస్తవులు స్టేట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తరపున గోనె సాల్మన్ రాజు గారికి ప్రాధాన్యత ప్రభుత్వం కల్పించాలని, క్రైస్తవుల యొక్క సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళడానికి వారి సరైనటువంటి నాయకుడు అని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. నర్సంపేటలో ఈ ఏరియాలో దాదాపు క్రైస్తవులు ఎవరైనా మరణిస్తే ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాలు లేవు, బరల్ గ్రౌండ్ లేదు. చాలా భయంకర, చాలా బాధాకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. పాస్టర్స్ కొరకు ఆ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఎన్నోసార్లు మేము ప్రభుత్వానికి విజ్ఞాపన చేసినాము, అది కూడా ఇవ్వడం లేదు ఇంతవరకు. ప్రభుత్వం చొరవ తీసుకొని 1 ఎకరం 2 ఎకరాల స్థలం ఇచ్చి అందులో ఒక క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కట్టాలని చెప్పని నేను కోరుతున్నాను. అంతమంటే కాదు, మన పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పాస్టర్లకు గౌరవ వేతనం ఇస్తున్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం అని అందరూ తెలియజేస్తున్నారు. వాస్తవంగా ప్రభుత్వానికి కూడా మేము ఎంతగా సపోర్ట్ చేస్తున్నాం, కానీ క్రైస్తవులను సేవకులను పట్టించుకోవడం లేదు. సేవకులను ఖచ్చితంగా వారు గౌరవ వేతనం, సేవకులను గుర్తించి గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంలో మేము కోరుతున్నాము. ఎందుకంటే క్రైస్తవులకు ఉన్నటువంటి సమస్యలను ఒక స్థానంలోకి తీసుకురావడానికి ఒక నాయకుడు మాకు కావాలి. మరి గోనె సాల్మోన్ రాజు గారిని ఒకవేళ ప్రభుత్వం నియమిస్తే మేము ఎంతగానో సంతోషిస్తాం. వారు మాకు ఎంతగానో అందుబాటులో ఉంటారు, క్రైస్తవుల పక్షాన పోరాడతారు. వారిని మేము ఎంతగానో కోరుకుంటున్నాము. నాలుగో విషయం మనం చూసినట్లయితే వాస్తవంగా క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మనం చూస్తున్న గన్పూర్లో క్రైస్తవులపై దాడి జరుగుతుంది. ఆ దాడిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అక్కడ ఒక ప్రాంతంలో గన్పూర్ మండలంలో చాలా క్రైస్తవులపై నీచమైనటువంటి కార్యక్రమాలు, భయంకరమైనటువంటి ఇబ్బందులు దాడులు చేస్తున్నారు. వారిని మేము ఖండిస్తున్నాం. మరి క్రైస్తవులకు రక్షణ కల్పించాలని కూడా ఈ సందర్భంలో కోరుకుంటూ, మరి క్రైస్తవులు దేవుడి ప్రేమను పంచేటువంటి వారు, ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనేటువంటి వాక్యము క్రైస్తవ సేవకులు అందరికి బోధిస్తారు. కాబట్టి ప్రేమను చాటింపు చేసేటువంటి ఆ సేవకులము మాకు రక్షణ కల్పించాలని, మాకున్నటువంటి అవసరతలు ప్రభుత్వం గుర్తించి మా అవసరతలు తీర్చాలని, బర్రెల గ్రౌండ్ విషయంలో కానీ కమ్యూనిటీ హాల్ విషయంలో కానీ ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు సహకరించాలని. సీనియర్ పాస్టర్లు ఉన్నటువంటి వారు చాలా కాలం నుండి సేవ చేస్తున్నారు. వారి సేవకులను గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సందర్భంలో మేము కోరుతున్నాము. ఈ సమయం ఇచ్చినటువంటి పాస్టర్ అధ్యక్షుల వారికి నేను ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.